Welcome to V Sai Pavan Hemanth YouTube channel. Mamatala Kovela a complete family love story part three. Ram phone తీసి పూజిత గారికి ఇచ్చేశాడు. అప్పుడు పూజిత గారు మైథిలితో, నువ్వు ఫోన్ చేయి, వాడు కట్ చేయకూడదని ఫోన్ నా చేతికి తీసుకున్నాను అన్నారు. మైథిలి రామ్ను ఒకసారి చూసి చిన్నగా సారీ అని చెప్పి ఫోన్ చేసింది. మళ్ళీ అదే పాట, చిటపట చిట్టపట ముద్దు మీద ముద్దు పెట్టనా, తిరిగిట తరికిట తలుపుల ముగ్గు చూసి లగ్గమెట్టనా. రామ్ ఆ పాట విని కోపంగా, ఒసేయ్ సీల్ రాకాసి అయిపోయావే అన్నాడు. ఆద్య, పోరా పిల్లల పిచ్చుక, ముందు నన్ను పట్టుకోరా అని పరిగెత్తింది. వీళ్ళని చూసి అందరూ నవ్వుకున్నారు. అలా పరిగెడుతూ ఆద్య ఇంకా రామ్ ఫుడ్ కోర్ట్ దాటి కింద ఫ్లోర్కి వచ్చేశారు. రామ్, అసలు నా రింగ్ టోన్స్ ఎందుకు చేంజ్ చేశావే అని అడిగాడు. ఆద్య, నాకు వార్నింగ్ ఇచ్చావు కదరా పొద్దున, పద్ధతి పరమాన్నం అని, అందుకే తమరి పద్ధతి అందరికీ చూపిద్దామని మార్చేశా అని చెప్పింది. రామ్, ఆగవే. ఆద్య, పోరా వ్యాంపైర్. అంతలో ఆదిత్య అక్కడికి వచ్చి రామ్తో, రామ్ అంకుల్ నిన్ను పిలుస్తున్నాడు, వెళ్ళు అన్నాడు. రామ్, ఇంటికి రావే చెప్తా నీ పని. ఆద్య, సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటావు, అన్నీ జరుగుతాయా ఏంటి? రామ్, నీకిలా కాదే. ఆదిత్య కొంచెం సీరియస్గా, రామ్ నువ్వెళ్ళు అన్నాడు. రామ్, బావ చెప్పాడు కాబట్టి వెళ్తున్నా అని వెళ్ళిపోయాడు. ఆద్య, thank you Aditya గారు. ఆదిత్య, ఎందుకు? ఆద్య, నన్ను సేవ్ చేసినందుకు. ఇంకా పరిగెత్తలేను, వాడికి దొరికిపోయే టైంకి మీరు వచ్చారు. ఆద్య ఆదిత్య it's okay. Ram పైకి వెళ్ళిపోయాక ఆద్య ఆదిత్యకి thanks. తర్వాత ఆద్య అక్కడే షాప్లో ఓ డ్రెస్ చూస్తుంది. అది నచ్చి వెళ్ళి దాని ప్రైస్ ట్యాగ్ చూసి తిరిగి వచ్చేసింది. ఆదిత్య, ఏం వచ్చేసావు, నీకు ఆ డ్రెస్ నచ్చలేదా? ఆద్య, డ్రెస్ నచ్చింది, ప్రైజే నచ్చలేదు. ఆదిత్య, ఎంత? ఆద్య, సెవెంటీ థౌజండ్ తెలుసా, అంత పెట్టుకుంటే మాతాశ్రీ నా మీద తెడ్డు తిరగేస్తుంది. ఆదిత్య, నేను పే చేస్తాను. ఆద్య, ఏం వద్దు, అందులో అయినా అంత స్పెషల్ ఏం లేదు, ఎవరో డిజైనర్ ఏడి అని ట్యాగ్ తప్ప అంది. ఆదిత్య, ఏడి డిజైన్ చేసిందా? అయితే ఆ డ్రెస్ తప్పకుండా తీసుకో, తను చాలా గొప్ప డిజైనర్, నా సూట్స్ మ్యాక్సిమం తనే డిజైన్ చేసినవే తెలుసా, ప్రతి ఒక్కటి యూనిక్గా డిజైన్ చేస్తుంది అన్నాడు. ఆద్య, ఓ ఓ ఓ ఆగండి, వదిలితే ఈ రోజంతా ఆ ఏడి గురించే చెప్పేలాగున్నారు, పదండి నాకు ఆకలేస్తుంది అని ముందుకు వెళ్ళింది. ఆదిత్య ఆ డ్రెస్ని ఓ ఫోటో తీసుకొని తన వెనుకే వెళ్ళాడు.
ఫుడ్ కోర్ట్లో అందరూ తినడానికి కూర్చొని ఉన్నారు. అంతలో అక్కడికి అందరికీ కామన్ ఫ్రెండ్ అయిన సిటీ కమిషనర్ చైతన్య కృష్ణ, ఆయన భార్య లీలా గారు వచ్చారు. మన ఆద్య పరుగున వెళ్ళి చైతన్య గారిని సైడ్ హగ్ చేసుకొని బాబాయ్ అని అరిచినట్టే పిలిచింది. దెబ్బకి అందరూ ఉలిక్కిపడ్డారు, ఆదిత్యతో సహా. ఆద్య చైతన్య గారు లీలా గారితో మాట్లాడుతుంది. ఆదిత్య దగ్గరగా ఉండటం వల్ల తనకి వినిపిస్తుంది. చైతన్య గారు, బంగారం ఏంటి నేను అలిగాను, ఇంటికి రావడమే మానేశావు? ఆద్య, నీ కొడుకు రాక్షసుడు రిషి వల్లే. లీలాగారు, నా కొడుకు ఏం చేశాడు? ఆద్య, నేను అన్నయ్య అంటే వాడు బేస్ వాయిస్తో అన్నయ్య అన్నావంటే చంపేస్తా, రిషి అని పిలువు అన్నాడు. వాడు చూసే చూపులకి నాకు ఒళ్ళు మండిపోతుంది, అందుకే నేను ఇంటికి రాలేదు. చైతన్య గారు, నేను చెప్తాలేరా. అదే ఏం చెప్తావు? నేను చెప్పాను నీ పేరెంట్స్ నాకు బాబాయ్ పిన్ని కదా, అప్పుడు నువ్వు అన్నే కదా అని. లీలా గారు, వాడేమన్నాడు? ఆద్య, బొంగేం కాదు, మనం ఏమన్నా బ్లడ్ రిలేషన్సా, ఆ పిలు ఆ పిలిస్తే పిలుపు అదే మారిపోద్ది అన్నాడు. చైతన్య గారు, నువ్వేం చేసావు ఆద్య అన్నారు. ఆద్య, కావాలని వాడి ముందే పిన్ని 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 అని లీలా పిన్నిని వంద సార్లు పిలిచా అని చెప్పింది. చైతన్య గారు, ఇంకే అయిపోయిందిగా, వచ్చే ఇంటికి, వాడికి అర్థమైపోయి ఉంటుందిలే అన్నారు. ఆద్య, తప్పకుండా ఎల్లుండి వద్దామనుకున్నాను అంది. లీలా గారు, నా కోసమా బంగారం అన్నారు. ఆద్య, ఇంచుమించు అలాంటిదే, అమ్మమ్మ చెప్పింది పూతరేకులు పంపానని వాటి కోసం. కానీ ముందే చెప్తున్నా, నీ కొడుకు కానీ ఏమన్నా అన్నాడంటే కత్తి తీసుకొని కసకస పొడి చేస్తా అంది. లీలా గారు, కావాలంటే ఆ కత్తి కిచెన్ నుంచి నేనే తెచ్చిస్తా అన్నారు. చైతన్య గారు, ఏ కేసు లేకుండా నేనే చూస్తా అని చెప్పారు. ఆద్య, అబ్బబ్బబ్బా, కొడుకుని చంపడానికి హెల్ప్ చేస్తా అంటున్నారు, అసలు ఏం పేరెంట్సో ఏమో, రండి భోంచేద్దాం. మన ఆదిత్య బాబు ఉన్నాడో లేదో చూడండి కొంచెం. ఆదిత్య, నేను బాగానే ఉన్నాను, ఈ సోదాపి నువ్వు ముందు స్టోరీలోకి వెళ్ళు. Writer, okay okay. Aadya table దగ్గరికి వచ్చేటప్పటికి ఓ మినీ యుద్ధం జరుగుతుంది. కారణం, ఆద్యకి నేను తినిపిస్తానంటే నేను తినిపిస్తాననేదే. అప్పుడు ఆద్య, ఆపండి, అందరూ కూర్చోండి, నేను తినే రెండు ముద్దలకి ఇంత అవసరమా, ఈరోజు అందరూ ఓ ముద్ద పెట్టండి, నా కడుపు నిండిపోద్ది అంది. అంతే, ఇక అందరూ కూర్చున్నారు, ఆద్య తప్ప. వెయిటర్స్ వచ్చి అందరికీ వడ్డించారు. ఆద్య శ్రీధర్ గారితో స్టార్ట్ చేసి అందరి పేరు రాయాలంటే కష్టం, అందుకని చివరికి రామ్ దగ్గరికి వచ్చింది. రామ్కి ఓ పక్క మైథిలి, ఇంకో పక్క చైర్ ఖాళీగా ఉంది. ఆ పక్క చైర్లో ఆదిత్య ఉన్నాడు. రామ్, ఏ కూర్చో అని తన పక్క చైర్లో కూర్చోబెట్టాడు. ఆద్య సైలెంట్గా కూర్చుంది. అసలే ఇందాక అందరి దగ్గర ఇరికించేసింది కదా, అందుకని. రామ్, నోర్తెరు. ఆద్య, రామ్ తినిపిస్తుంటే కొద్దిగా తినింది ఆద్య. ఆద్య చాలు ఇంక తింటే నా పొట్ట పగిలిపోయిద్ది అంది. రామ్ నీ వేషాలు నా దగ్గర వేయకు, నీ గురించి నాకు బాగా తెలుసు, అందరూ అన్ని చిట్టి చిట్టి ముద్దలే పెట్టారు, తిను అన్నాడు. ఆద్య చిట్టి చిట్టి ముద్దలా, మామ చూసావా ఎంత పెద్దది పెట్టాడో. రామ్ తిను. ఆద్య ఇంకా లాభం లేదనుకొని ఇలా అంది, బూమ్ షకలక బూమ్. రామ్ ఈ ట్రిక్ నా దగ్గర పనిచేయదు. ఆద్య ఇప్పుడు నువ్వు నా కోరిక తీర్చాల్సిందే, నేను మ్యాజిక్ చేశాను. రామ్ సరిపో అన్నాడు. ఆద్య వెళ్ళిపోయింది. ఆదిత్య రామ్ ఏంటి వదిలేశావు, తనేం తినలేదుగా. రామ్ ఆ మంత్రం చెప్పిన వాళ్ళు ఏం అడిగినా చెయ్యాలి, అదే ఇంట్లో రూల్. మేడం కూడా ఆ మంత్రం చెప్పి ఎవరేం అడిగినా ఇస్తుంది, న్యాయం ఉంటే అన్నాడు. ఆదిత్య మరి తన ఫుడ్ అన్నాడు. రామ్ చిల్ బావా, ఇప్పుడు ప్రశాంతంగా ఐస్ క్రీమ్ బౌల్ తీసుకొని వస్తుంది చూడు, అదే దాని ఫుడ్. అంతే. అట్నుంచి ఆద్య ఒక పెద్ద కప్పులో ఐస్ క్రీమ్ తింటూ వస్తూ కనిపించింది. ఆదిత్య ఆద్యను చూసి నవ్వుకున్నాడు. లంచ్ అయ్యాక ఫ్రెండ్స్ అంతా వెళ్ళిపోయారు. సుప్రజ వాళ్ళు కూడా కావాల్సిన గోల్డ్ రింగ్స్, ఎంగేజ్మెంట్స్ కావాల్సిన జ్యువెలరీ తీసుకొని ఇంటికి వచ్చేసారు. ఇంట్లో ఆద్య రూమ్లో ఆద్య, రాధిక ఉండగా మధు గారు వచ్చారు. మధు గారు ఆద్యతో బంగారం బూమ్ షకలక బూమ్ అన్నారు. ఆద్య ఏం కావాలి మామ అని అడిగింది. మధు గారు మా ఇంట్లో ఉన్న నీ రూమ్ అని చెప్పారు. ఆద్య మౌనంగా ఉంది. మధు గారు బంగారం, నిన్న పొరపాటుగా మైథిలి నీ రూమ్లోకి వెళ్ళింది. తను నీ రూమ్ చూసి ఆ రూమ్ ఆదిత్యకి సరిగా సెట్ అవుతుంది అని అనిందంట, అందుకని. ఆద్య అందుకని కొడుకు కోసం కోడల్ని రూమ్ అడగడానికి వచ్చావు అంతేనా మామ అంది. మధు గారు మౌనంగా ఉన్నారు. ఆద్య దానికోసం నువ్వు భూమి శకలక భూమి ఏం చెక్క చెప్పక్కర్లేదు మామ, మామూలుగా అడిగినా ఇచ్చేస్తాను, పో నీ కొడుక్కి రూమ్ ఇచ్చేసా అంది. మధుగారు నవ్వుతూ తెలుసురా నాకు, నా బంగారం నిజంగానే బంగారం అన్నారు. రాధిక అయితే జాగ్రత్తగా చూసుకో బాబాయ్ బంగారాన్ని, కరిగించి నగలు చేయించుకుంటారేమో, అసలే ఇంట్లో పెళ్ళుంది అంది. మధుగారు నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. తర్వాత ఆద్య రూమ్లో రాధిక బేబీ what happening అని అడిగింది. Aadya nothing is happening. Radhika ఆపవే సోది, ఆ ఇంట్లో నీ రూమ్లోకి అసలు ఎవరికీ ఎంట్రీ లేదు, ఇంతవరకు నేను కూడా రాలేదు, కాదు కాదు తమరు రానివ్వలేదు, ఈరోజు సడన్గా మా అన్నయ్యకి రూమ్ ఇస్తే ఏంటి అర్థం? ఆద్య ఏంటంటే అని చెప్పేలోపు ఆద్య ఫోన్ రింగ్ అవుతుంది. నిన్ను చూసి పడిపోయా ఆన్ the spot, నన్ను నిన్ను మర్చిపోయా ఆన్ the spot, magic ఏదో చేసినట్టు ఆన్ the spot, నీ మాటలకు పడిపోయా ఆన్ the spot, నన్ను ఏం చేశావో ఇంతకీ అది అర్థం కాదే ఎంతకీ.
ఆద్య హలో సీక్రెట్, దీని గురించి తర్వాత తెలుసుకుందాం, కాల్ కట్ చేశాక. రాధిక ఏంటే రింగ్ టోన్ ఏదో తేడా కొడుతుంది. ఆద్య నా సూర్యుడు నా లైఫ్లోకి వచ్చేసాక ఇక నన్ను ఎవ్వరూ తట్టి లేపాల్సిన పని లేదు, అందుకే మార్చేశా అంది. రాధిక నిజంగానా, ఎవరో చెప్పవే ప్లీజ్ ఆద్య అంది. ఆద్య ఎవరో అయితే నీ అన్నకి నా రూమ్ ఎందుకు ఇస్తాను, అది మీ అన్నయ్యనే అంది. రాధిక వాట్ అని నోరు తెరుస్తుంది. ఆద్య వాట్ లేదు వంకాయ కూర లేదు. రాధిక ఇది ఎప్పుడు జరిగింది? ఇందాకే షాపింగ్ మాల్లో. ఈ ఆద్యంత ప్రేమ కోసం సప్త సముద్రాలు దాటి వచ్చిన ఆదిత్యుడు. రాధిక అబ్బో కవిత్వం. అది కవిత్వం కాదే ప్రేమ. సరే కానీ కాలేంటి అంది రాధిక. ఆద్య వెళ్ళాలి. రాధిక ఎప్పుడు అని అడిగింది. ఆద్య రేపే. రాధిక ఇంపాసిబుల్, నిశ్చితార్థం ఉండగా నిన్ను రేపు ఇంటి నుంచి పంపడం కష్టం, రాంబావ అస్సలు ఒప్పుకోడు అని చెప్పింది. ఆద్య నా దగ్గర ఓ ఐడియా ఉంది, ట్రై చేద్దాం. రాధిక ఉందా, ఓకే ఓకే అంది. సేమ్ టైం హాల్లో మధు గారు కిందకి వెళ్ళాక మధు గారు సరే రాశ్రీ ఇక మేము ఇంటికి వెళ్తాం, రెస్ట్ తీసుకోవాలి కదా, ఆదిత్య కూడా జర్నీ చేసి వచ్చాడు, షాపింగ్లో కూడా బాగా అలసిపోయాడు అన్నారు. శ్రీధర్ గారు ఓకేరా బయలుదేరండి. సరే అని మైథిలి, ఆదిత్య, మధు గారు, సంధ్య గారు బయలుదేరుతారు. అప్పుడే సుప్రజ గారు సంధ్య మీరేం వంట చేయొద్దు, ఎలాగో రాధిక కూడా ఇక్కడే ఉంది కదా, మీరు కూడా ఇక్కడికి వచ్చేయండి, మీరు రెస్ట్ తీసుకొని డిన్నర్ టైంకి రండి చాలు అన్నారు. ఇది వీళ్ళకి కొత్త కాదు కాబట్టి సంధ్య గారు సరే అని వెళ్ళిపోయారు. ఆద్య ఎక్కడికి వెళ్ళాలి? ఆదిత్యకి ఆద్య రూమ్ నచ్చుతుందా? ఆద్య వెళ్ళడానికి రామ్ ఒప్పుకుంటాడా? ఇన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి కదా, చెప్పేద్దాం, ముందుకెళ్దాం కథలో. మధుగారి ఫ్యామిలీ వాళ్ళ ఇంటికి వచ్చేసింది. ఇప్పుడు మధుగారి ఇంట్లో మధుగారు పనివాడైన రంగని పిలిచి కారులో ఆదిత్య లగేజ్ ఉంది తీసుకురమ్మన్నారు. రంగా అలాగే బాబు అని లగేజ్ తీసుకొచ్చాడు. లగేజ్ తెచ్చాక రంగా అయ్యగారు లగేజ్ ఏ రూమ్లో పెట్టాలి అని అడిగాడు. మధుగారు లగేజ్ ఆద్య రూమ్లో పెట్టు, అలాగే ఆదిత్యకి ఆద్య గదిని చూపించు అని చెప్పారు. మధుగారు చెప్పింది విని రంగా ఆశ్చర్యకరమైన ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. ఆదిత్య అది చూసి రంగని ఇలా అడిగాడు, ఏమైంది అలా ఎందుకు చూస్తున్నావు అని. రంగా ఏం లేదు బాబు, ఆద్యమ్మ గది అంటే కొంచెం ఆశ్చర్యం వేసింది అన్నాడు. ఆదిత్య ఎందుకు?
రంగా, ఇంతవరకు ఆ గదిలోకి ఆద్యమ్మ అయ్యగారు తప్ప ఇంకెవరూ వెళ్ళలేదు. నిన్న పొరపాటుగా మైథిలి అమ్మగారు వెళ్ళారు. పెద్దమ్మగారు వెంటనే మైథిలి అమ్మని బయటికి తీసుకొచ్చి ఇంకెప్పుడు ఆ గదిలోకి వెళ్ళొద్దన్నారు. అలాంటిది ఈరోజు మీకు ఆ గది ఇస్తుంటే ఆశ్చర్యంగానే ఉంటుంది కదా బాబు అన్నాడు. ఆదిత్య తన మనసులో, ఏంటి ఆద్య తన రూమ్లోకి ఎవరిని రానీదా, కానీ నాకు రూమ్ ఇచ్చేసిందా, అసలు నా గురించి ఏం ఆలోచిస్తుంది అని అనుకుంటుండగా అంతలో రంగా బాబు అన్నాడు. ఆదిత్య ఆలోచనలోంచి బయటకు వచ్చాడు. రంగా, బాబు ఇదే గది, మాకు లోపలికి అనుమతి లేదు, అందుకని లగేజ్ అన్నాడు. ఆదిత్య, పర్వాలేదు నేను తీసుకెళ్తాను. రంగా, బాబు గదిలోకి ఎవరిని రానివ్వదు అన్నానని మా ఆద్యమ్మను తప్పుగా అనుకోవద్దు, చాలా మంచిది బాబు మా ఆద్యమ్మ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆదిత్య రూమ్లోకి వెళ్ళాడు. రూమ్ ఎలా ఉందంటే రూమ్లో ఓ కింగ్ సైజ్ బెడ్, దాని మీద ఓ బుజ్జి డోరా బొమ్మ, ఎదురుగా గోడకి మొత్తం అందరి ఫ్యామిలీ ఫొటోస్, ట్రిప్స్కి వెళ్ళినప్పటివి, వాటి మధ్యలో ఆద్యదే సింగిల్ ఫోటో. చాలా అందంగా నవ్వుతుంది. ఆ కళ్ళల్లో స్వచ్ఛత పాల కన్నా స్వచ్ఛంగా ఉంది. పక్కనే ర్యాక్స్లో చాలా బుక్స్ ఉన్నాయి. ఓ పక్కన డ్రెస్సింగ్ రూమ్ ఉంది. దాంట్లో ర్యాక్స్ అన్నీ నిండిలేవు. బహుశా ఈ ఇంట్లో కొన్నిసార్లు ఉంటుంది అని గుర్తుగా కొన్ని బట్టలే ఉన్నాయి. రూమ్ చూశాక ఆదిత్య బ్యాగ్ డ్రెస్సింగ్ రూమ్లో పెట్టి ఫ్రెష్ అయ్యి వచ్చి ప్రశాంతంగా బెడ్ మీద కొంచెం సేపు పడుకున్నాడు. ఇప్పుడు రామ్ దగ్గరికి వెళ్దాం. పాపం బిడ్డ పొద్దున అందరి దగ్గర బుక్ అయ్యాడు కదా, ఏం చేస్తున్నాడో. రామ్ మైథిలితో ఫోన్ మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడో తరువాయి భాగంలో తెలుసుకుందాం. ఇట్లు మీ Kushika Ranjith. Thanks for watching the video. Thank you.